సో మీతో మాట్లాడితే నిజంగా ఒక ఏమంటారు, ఒక లైబ్రరీ లాగా, ఒక పాటకు సంబంధించిన వరకు. సో అంత నాలెడ్జ్ మీకుంది.
మాట్లాడుకుందాం మెల్లమెల్లగా మెల్లమెల్లగా మాట్లాడితే.
ఇన్డెప్త్లో మాట్లాడే ముందు ఒక్కసారి ప్రాపర్ ఎక్కడ ఏమంది అంటే మన వ్యూయర్స్ నాకు తెలుసు, బట్ మా వ్యూయర్స్ కోసం.
గోదావరి జిల్లాల నుంచి వచ్చిన ఒక కోనసీమ కుర్రోడు అంతే మీకు.
ఓకే.
సో మెల్లగా బీటెక్ కంప్లీట్ చేసుకొని కన్స్ట్రక్షన్లో చేరడానికి హైదరాబాద్ వచ్చి కెరీర్ స్టార్ట్ చేయడానికి అడుగులేస్తున్న సమయంలో ఫస్ట్ వచ్చిన తొలి అవకాశం ఏంటంటే నువ్వు వస్తావని అనే సినిమా.
ఫస్ట్ అసలు మీరు ఎక్కడ ప్రాపర్ ఏంటి? అన్న తమ్ముడు అక్క చెల్లి ఇలా ఉంటారు కదా, సో ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అంటే దాని నుంచి మనం
అమ్మ నాన్నగారు, ఇద్దరు అక్కలు, ఓ తమ్ముడు. కెరీర్ ఇది, ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అంటే ఇదే.
ఇది ఓకే.
గోదావరి పరివాహక ప్రాంతం అని చెప్పాలి దాన్ని. వైనతేయ గోదావరి పాయ దగ్గర మా ఇల్లు.
ఓకే.
సో అక్కడి నుంచి అమలాపురం నుంచి ఇలా ట్రావెల్ అయ్యి హైదరాబాద్ వరకు వచ్చా.
ఓకే రవణ, జనరల్గా ఏంటంటే ఒక ఆర్టిస్ట్ అవ్వాలనుకుందాం. సో తనకి ఇన్స్పిరేషన్గా ఒక చిరంజీవి గారిని తీసుకోవచ్చు, ఒక రామారావు అని తీసుకోవచ్చు, ఇట్లా ఉంటుంది. లేదా ఒక దర్శకుడు అనుకుందాం, ఒక దర్శకుడు ఇన్స్పిరేషన్గా అంటే లైక్ చాలామంది ఉంటారు మనకి. సో అప్పటి మనకి కోదండరామరెడ్డి కావచ్చు, ఇంత ముందు కావచ్చు, ఇంకా ప్రీవియస్గా వెళ్తే చాలా పెద్ద పెద్ద వాళ్ళు మహానుభావులు ఉన్నారు. రీసెంట్గా వర్మ గారు, ఇలా చాలామంది కొంతమంది సర్టన్ పీపుల్కి ఒక్కొక్కరికి ఒక దర్శకుడు వాళ్ళకి ఇన్స్పిరేషన్గా ఉంటారు. బట్ యాజ్ ఎ రైటర్గా అనేది మనకి వాటన్నిటికన్నా వేరు. ఇంకోటి ఏంటంటే ఆర్టిస్ట్ అవ్వాలన్నా కూడా సో మనం ఎవరినో చూసి నేర్చుకొని చెయ్యొచ్చు, లేదు డైరెక్షన్ అయినా కూడా సో మనం ఎవరి ఇన్స్పిరేషన్ తీసుకుంటాం, కొందరికి వర్క్ చేస్తాం.
వెళ్ళిపోతుంది.
బట్ కమింగ్ టు రైటర్ అంటే ఈ స్కిల్స్ ఏదైతే ఉందో అది మాటల రచయిత కావచ్చు, పాటల రచయిత కావచ్చు, వీళ్ళు మాత్రం ఇన్స్పిరేషన్ తీసుకుంటేనే అవ్వలేరు.
బోర్న్ పుట్టాలి, పుట్టుకతో రావాల్సిన లక్షణమే అది డెఫినెట్.
ఇన్బుల్ట్ వీళ్ళకి ఎక్కడో ఆ విద్యుత్ ఉండాలి. సో అలా
నేర్చుకుంటే కవితలు కవిత్వాలు రాయలేము.
రాయలేము, మనం నేర్చుకుంటే వచ్చేది కాదు. అట్లా ఇది ఇన్బుల్ట్ ఎక్కడో మనకి ఆ బ్లడ్లో కావచ్చు, లేదా పెరిగిన వాతావరణం కావచ్చు, ఎక్కడో చోట అది మీకు కనెక్ట్ అవ్వాలి. సో అలా మీకు ఈ ఫీల్డ్లోకి ఎందుకు రావాలనిపించింది? అసలు మీకు మొదట ఆలోచన కానివ్వండి, లేదు మీలో ఒక రైటర్ ఉన్నాడు అని ఎప్పుడు మీరు నోటీస్ చేశారు మిమ్మల్ని మీరు ఒక రైటర్గా?
అంటే యాక్చువల్గా అసలు దీనికి సంబంధించి ఏమీ తెలియని ఒక నాలెడ్జ్లో ఉన్నప్పుడు ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో కాలేజ్ జాయిన్ అయ్యే వరకు ఇది కూడా ఏం తెలియదు నాకు.
ఏ ఏజ్లో? ఇంటర్ ఫస్ట్ వరకు.
ఇంటర్ ఫస్ట్ ఇయర్ వరకు ఏం కవితల గురించి తెలియదు. ఇంటర్ ఫస్ట్ ఇయర్కి వచ్చిన తర్వాత ఫస్ట్ డే కాలేజీకి వెళ్తుంటే గేట్ బయట ఒక ఆయన ఉన్నారు, రూమ్ బయటే. ఆయన లెక్చరర్ అని కూడా తెలియదు నాకు. గడ్డంతో ఉండి ఒక రకంగా ఉన్నారు ఆయన, చెప్పాలంటే కంపేర్ చేయలేం. అలా ఎవరైనా అనుకుని లోపలికి వెళ్ళాం. లోపలికి వెళ్ళిపోయాను, వచ్చారు, క్లాస్కి వచ్చారు. ఆయన ఇంగ్లీష్లో మాట్లాడుతున్నారు, మనం తెలుగు మీడియం స్టూడెంట్, అప్పుడే ఇంటర్మీడియట్లో ఇంగ్లీష్ మీడియం, అదే కష్టం అనుకుంటే ఈయనే మళ్ళీ వచ్చారు లోపలికి. వచ్చి కాసేపు ఇంగ్లీష్లో మాట్లాడి అందరినీ కన్ఫ్యూజ్ చేసి నేను తెలుగు లెక్చరర్ని అన్నారు.
ఓకే.
అందరం గట్టిగా గాలి పీల్చుకున్నాం. ఇంచుమించు ఎక్కువ మంది తెలుగు మీడియం స్టూడెంట్సే ఉంటారు కదా మీకు, అక్కడ నుంచి వచ్చిన వాళ్ళు కదా. ఆయన అది ఇది మాట్లాడుతూ మాట్లాడుతూ ఇంట్రడక్షన్ అయిపోయిన తర్వాత మీరు నాకు పరిచయం చేసుకోకర్లేదులే అని చెప్పి ఒక కవిత చెప్పారు ఆ ఫ్లోలో. అదిగో మేడ, మేడ పక్కన గోడ, గోడ పక్కన దూడ వేసింది పేడ అన్నారు.
ఆ తర్వాత చాలా మాటలు మాట్లాడారు. నా మైండ్లోకి ఏవీ వెళ్ళలే.
ఓకే.
ఇక్కడ ఆగిపోయాను నేను.
ఓకే.
ఇంటికి వెళ్ళిపోయాను. తిన్నాను, అందరూ పడుకున్నారు, నాకు నిద్ర రావట్లే. ఏదో రాయాలనిపిస్తుంది, తెలియదు మనకి.
ఓకే.
పెన్ను పేపర్ తీసుకున్నాను, విండోలో కూర్చున్నాను. కూర్చుని మెల్లగా స్టార్ట్ చేశాను. అతి సుందర సుస్యందన కోనసీమ ప్రకృతి, మురిపించే మరపురాని దేవాలయాల సంపత్తి, గోదావరి సాగరాల సంగమమే సహజమెచ్చట, కోకిల గానంలా కోనసీమ ముచ్చట అని రాశాను.
అప్పుడు ఇది ఫస్ట్ టైం.
ఆ రాత్రి రాశాను, ఇది ఇదే రాశాను.
ఎలా సార్, ఎలా సాధ్యమైంది?
నాకు తెలియదు మరి ఎలా అడిగితే నేను మాత్రం ఏం చెప్తాను. వచ్చింది నిద్రపోనివ్వట్లేదు, పెన్ను పేపర్ పట్టుకుంటే ఇది వచ్చింది, ఇది రాశాను. తీసుకెళ్ళి నెక్స్ట్ డే మార్నింగ్ కాలేజీకి వెళ్ళిన తర్వాత, ఆయన పేరు కేవీఆర్ గారు, తెలుగు లెక్చరర్ అనమాట. దొరికారు మొత్తానికి ఒక టైంలో. స్టాఫ్ రూమ్లో చాలాసార్లు ట్రై చేస్తే ఒకసారి దొరికారు మొత్తానికి.
ఓకే.
నేను ఇంటికి వెళ్ళే లోపల దగ్గరికి వెళ్ళాను. ఏరా అన్నారు, ఏ క్లాసు అన్నారు. నేను మా క్లాస్కి వచ్చారు సార్ అన్నాను. నాకు కొత్త కదా మరి ఆయనతోటి.
ఓకే.
ఏంటి ఇలా వచ్చామంటే తీసుకెళ్ళి పేపరు కొంచెం అటు ఇటుగా చేసి చేతికి ఇచ్చా. ఇలా చదివారు దాన్ని. చదివి నీ పేరేంటి మళ్ళీ చెప్పు అన్నారు. పోతుల రవికిరణ్ అండి. ఒరే పోతులా అన్నారు. చెప్పండి సార్ అన్న. నీ బతుకు ఇదేరా, ఈ పెన్ను పేపరే నీ జీవితం, గుర్తుపెట్టుకో, ఇదే నీ జీవితం.
ఓకే.
నీకు ఇప్పుడు అర్థం అవదు, నువ్వు పెన్ను పేపరు లేకుండా ఎక్కడికి వెళ్ళకు. మీకు వ్యవసాయం ఉందా అన్నారు. ఉంది సార్ అన్న. పొలం వెళ్తాను సార్. పొలం వెళ్ళినా కూడా జేబులో పెన్ను పేపర్ ఉండాలి నీకు అని చెప్పి వదిలేశారు నన్ను.
ఓకే.
ఆయన అన్నారు ఇంకో మాట, ఎప్పుడు ఏ థాట్ వచ్చినా పేపర్ పెన్ పెట్టు, మిస్ చేసుకోకు, ఎప్పుడు ఏ థాట్ వచ్చినా పేపర్ పెన్ పెట్టు. నేను అంత తేలిక పదాలతోటి నేను చెప్తే ఇంత బరువు పదాలు ఎలా పుట్టారని నీకు అని అడిగారు నన్ను.
ఓకే.
తెలియదు సార్, నిద్ర పట్టట్లేదు, ఇంకా ఆలోచనతో ఇది వచ్చి ఇది రాశాను నేను అన్నా. అందుకే నీలో ఏదో విద్వత్తు ఉంది కాబట్టి చెప్తున్నా, నువ్వు దీన్ని వదులుకోకు, వదులుకున్నా నిన్ను వదలదు, ఇది నీ జీవితం ఇదే, నీకు ఇప్పుడు అర్థం అవుతుంది కాబట్టి నేను ఎలా చెప్తున్నాను నీకు అని చెప్తే అప్పటి నుంచి వచ్చిన ప్రతి థాట్ పేపర్ మీద పెట్టడం అలవాటు అయిపోయింది ఇక నాకు.
ఓకే.
అలా కవిత రాయడం అలవాటు అయింది. ఆ కవిత నుంచి బీటెక్ వచ్చేటప్పటికి భక్తి గీతాలు రాసేదాకా చేరుకున్నాను.
బీటెక్లోనే?
BTech first year second year నుంచి ఇంకా అదే, ఇంకా మీకు ఇంటర్మీడియట్లోనే ఉండేది. బీటెక్కి రాగానే క్యాంపస్లో ఎవరన్నా చిన్న ఏదన్నా నాతోనే రాయించుకోవడం, ఎవరికైనా లెటర్ రాయాలన్నా అరే కొంచెం రవి రాసి పెట్టంటే సరే రాసి ఫ్లోలో చక్కగా రాసేవాడిని అందంగా.
ఇది ప్రేమ లేఖలా?
చేత్తో నా తెలుగు రాత కూడా బాగుంటుంది.
ఓకే.
నేనే రాస్తే మరి ఇస్తే బాగోదు, నువ్వు రాసుకోరా నేను రాస్తాను, నా పేరు నా వర్డింగ్ తెలిసిపోతాయి కదా, అక్షరాలు నేను రాసినట్టు ఉండకూడదు, నువ్వు రాసుకోని చెప్పి నేను మామూలుగా రఫ్గా ఇచ్చేవాడిని. సో అది కాస్త మెల్లగా భక్తి గీతాల వరకు వెళ్ళింది.
ఓకే.
మధ్యలో రెవల్యూషనరీ వైపు వెళ్ళాను కొంచెంసేపు తెలియకుండానే. అంటే క్యాంపస్లో మీకు తెలిసే ఉంటుంది కదా, నైట్స్ అప్పుడు ఎవరో వచ్చి పాడుతూ ఉంటారు, కొంచెం ఇన్ఫ్లుయెన్స్ అయ్యాను దానికి. ఒక సాంగ్ నాకు నేను రాశాను, మీకు వినిపించలేను, విన్నా మీరు ఏదో అనుకుంటారు, కానీ అప్పుడు ఆపేశాను దాన్ని. ఓహో ఇది నా లైఫ్ కాదు, ఇటువైపు వెళ్ళకూడదు మనం, ఇటు వెళ్తే నేను అటు వెళ్ళాల్సి వస్తుంది, జనజీవన స్రవంతిలో మళ్ళీ వెళ్ళాల్సి వస్తుందని.
గుర్తుందా పాట?
అమ్మ వద్దొద్దు అయితే అది అక్కడ ఆపేసి మెల్లగా జోనర్ మార్చుకుని భక్తి గీతాల మీదే ఉంటూ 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 కొంచెం ఫ్లోలో ముందుకొచ్చి, కమ్మని కలవో వెన్నెల అలవో కమ్ముకు వచ్చిన జుమ్మను తుమ్మెదవో నా మదిలో గీతికవో అని ఇలా మొదలుపెట్టు పల్లవి రాశాను.
ఆ!
ఫస్ట్ టైం నేను రాసిన తొలి పల్లవి ఇది.
ఓకే.
అంటే ఇలా అంటే సెన్స్ ఎందుకు వచ్చింది, సౌండ్ మీనింగ్ అంతా చూసుకుంటూ వెళ్దామనే ప్రయత్నంలో ఇలా మొదలైన పాటల ప్రయాణం. అలా వచ్చిన ప్రతిసారి ఏదో పల్లవి పుట్టేది, ఏదో పల్లవి ఎక్కడ చూసినా ఎవరిని చూసినా ఎవరన్నా కొంచెం అంటే నా పరిధిలో నాకు ఎక్కడ కనపడేదాన్ని చూసుకుని పాటగా మలుచుకునేవాడిని. చిన్న పదం దొరికిన పల్లవి రాయడం అనేది ఇంకా జేఎన్టీయూ లైఫ్లోనే, కాకినాడ జేఎన్టీయూ లైఫ్లోనే నాకు అలవాటు అయిపోయింది అనమాట.
ఓకే.
సో కాకినాడ దగ్గర బోట్ క్లబ్ అని ఉంటుంది. ఈవినింగ్ అయితే అందరూ వేరే పనులు ఉంటే నేను పెన్ను పేపర్ పట్టుకుని బోట్ క్లబ్లో కూర్చుని వెళ్ళి అక్కడ బోటింగ్ చేస్తూ ఉంటారు. వాటర్ చూస్తే ఇంకా ఫీలింగ్ వచ్చేది అన్నమాట నాకు.
ఓకే.
అది మన ప్రయాణం యాక్చువల్గా పాటగా నా ప్రయాణం మొదలైంది అక్కడ.
ఓకే.
బీటెక్ థర్డ్ ఇయర్లో హైదరాబాద్ వచ్చాను. ప్రేయసి రవి డైరెక్టర్ కాకినాడ చంద్రమహేష్ గారిది. ఆయన కలిశాను మన రామానాయుడు స్టూడియోలో.
ఓకే.
అప్పుడు ఆయన కలిసిన తర్వాత నాయుడు గారు అక్కడ బయట నిలబడి ఉన్నారు ఎందుకు రూమ్ దగ్గర. చూస్తే గుర్తుపడతాం కదా పలానా అని తెలుస్తుంది కదా. మెల్లగా దగ్గరికి వెళ్ళి విష్ చేస్తే ఆయన లోపలికి వెళ్ళారు. ఏమోలే నేను కూడా వెనకాల వెళ్ళా. చెప్పాను ఇలా ఇలా ఏం చదువుకున్నావు?
చిన్న చిన్న పాజ్ చేద్దాం ఇక్కడ. సో ఈ సినారియోలో అంటే అప్పటి వరకు మీరు పాటలు రాస్తున్నారు.
ఓకే సారీ,
సో ఫ్యూచర్ మీకు తెలియదు, నేను సినిమాలకు రాయాలని ఇదంతా ఏం లేదు, వచ్చింది.
నథింగ్, ఏం లేదు, బుద్ధిగా చదువుకునేవారు రవికిరణ్ అంతే.
సో మీ లెక్చరర్ ఎవరైతే రావు గారు ఉన్నారో, సో ఆయన మీకు కేవీఆర్ గారు ఉన్నారో, ఆయన ఎక్కడో చిన్నగా ఒక మీలో అని విత్తనం నాటి ఆయన గుర్తించారు, విత్తనం నాటారు, మీ లైఫ్ అని చెప్పేశారు.
కేవీఆర్ గారు విత్తనం నాటేసి వదిలేశారు ఆయన. అన్న ఆయన గుర్తించారు, నాకు తెలియదు కదా తమ్ముడు, మనకేం తెలుస్తాయి అప్పుడు ఆ ఏజ్లో.
Yeah! Okay. సో
ఇంటర్ ఫస్ట్ ఇయర్లో బెరుకు బెరుకుగా కాలేజీకి వెళ్ళడం తప్ప ఏం తెలియదు.
okay.
నలుగురు అమ్మాయిల చోట ఉంటే చేతులు వణికేయడానికి పరిస్థితి ఉంటుంది అప్పుడు కదా.
<chuckles> ఓకే.
అంటే ఇప్పుడు లేదు, ఆ రోజులు అలాగే ఉండేది.
ఓకే. సో ఆ పరిస్థితుల్లో మీరు పాటలు రాయడం స్టార్ట్ చేశారు, కవితలను రాస్తున్నారు. కానీ ఏదైతే ఈ సినిమా రంగం అనేది ఉందో ఇది డిఫరెంట్ ఇది ఉంటుంది. సో సినిమా రంగంలోకి రావాలని అనిపించడం కావచ్చు, వచ్చాక ఏదైతే మీరు అక్కడ నాయుడు గారు ఉన్నారో అని కలవడం కానీ, ఇది ఎట్లా అంటే
ఫ్రెండ్స్ ఉంటారు కదా మీకు, మనల్ని ప్రతి దాంట్లోనూ వాళ్ళే మనకి పక్క నుండి నడిపించే గనులంతా వాళ్ళే. మన జీవితంలో కూడా ఎవరికైనా
రే ఇక్కడ నువ్వు ఉండాల్సిన వాడే కాదురా.
నీ కథలు వేరు, నువ్వు అసలు నువ్వు ఎలా ఎలా రాస్తావురా బాబు అది ఇది అని మొత్తానికి ఏదో ఇంజెక్ట్ చేశారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని థర్డ్ ఇయర్లోనూ I think నేను వచ్చాను. I mean Kakinada JNTU నుంచి మెల్లగా హైదరాబాద్ వచ్చాను. అప్పట్లో తెలిసిన విషయం ఏంటంటే చంద్రమహేష్ గారు ప్రేయసి రావే సినిమా చేస్తున్నారు, సురేష్ ప్రొడక్షన్లో సినిమా,
ఓకే. ఆయన మీ ఊరి.
కాకినాడ కాబట్టి కాకినాడ డైరెక్టర్ కదా, ఏదో తిన్న ఇది దగ్గరికి వెళ్ళి ట్రై చేద్దాం పోనీ అనుకుని వచ్చేసా.
ఓకే.
రామానాయుడు గారి స్టూడియోకి వచ్చాను, చంద్రమహేష్ గారిని కలిశాను. ఆయన 1 or 2 మంత్స్లో మళ్ళీ కలవండి, నాకు ట్యూన్స్ వస్తాయి నేను పిలుస్తానంటే, సరే మనకు ఏం తెలీదు, ఏదో మాట్లాడుతున్నారు ఈయన, దాన్ని రాయిస్తారు కదా అని నమ్మకం ఉండింది. సరే వచ్చేస్తున్నాను, కింద డౌన్లో నడుచుకుంటూ వస్తున్నాను. రైట్ సైడ్లో నాయుడు గారు పర్సనల్ రూమ్ ఉంటుంది, మీకు ఐడియా ఉండి ఉంటుంది అక్కడ స్టూడియో దగ్గర.
డౌన్లో రైట్ సైడ్ ఉంటుంది.
పైన దిగుతూ ఉంటే రైట్ సైడ్లో ఉంటుంది రూమ్.
నిలబడ్డారు ఆయన. చూడంగానే రామానాయుడు గారు కదా, మనం చూసిన మొహం కదా, రెండు చేతులు మర్యాద సహజం, దగ్గరికి వెళ్ళి రెండు చేతులు నమస్కారం పెట్టి, సార్ నేను ఇలా ఇలా వచ్చాను, ఇలా చంద్రమహేష్ గారిని కలిశాను సార్ అని చెప్తే, అవునమ్మా అన్నారు. ఆయన నడుచుకుంటూ లోపలికి వెళ్ళారు. ఆయన వెనకాల నేను నడుచుకుంటూ లోపలికి వెళ్ళాను. ఆయన కూర్చున్నారు, నేను నిలబడ్డాను. కూర్చోమన్నారు, పర్వాలేదు సార్ అన్న. కూర్చోమన్నారు ఆయన, పర్వాలేదు సార్ అన్న.
ఓకే.
ఏం చేస్తున్నావు అంటే ఇలా బీటెక్ చదువుకున్నాను సార్. మరి ఎందుకు అంత కంగారు నీకు, అది కంప్లీట్ చేసుకుని రావచ్చు కదా, నేను ఎవరు వద్దన్నారు అప్పుడు, ముందు చదువు మీద కాన్సన్ట్రేట్ చెయ్యి, ఆ తర్వాత రా, నీకు బాగుంటుంది అని ఎందుకో చెప్పారు అట్లా.
ఓకే. ఓకే.
సరే సార్ అది అని ఎందుకు కొంచెం మాట్లాడాను. అదే నాకు అర్థమైంది నీ ఇంటెన్షన్, నువ్వు అప్పుడు వస్తే నీకు మంచిది అన్నారు. సరే సార్ అని వెళ్ళిపోయాను. బుద్ధిగా చదువుకుని ఇంజనీరింగ్ అయిపోయిన తర్వాత హైదరాబాద్ వచ్చి కన్స్ట్రక్షన్లో చేరి అప్పుడు ఇలా
మళ్ళీ ప్రయత్నం మొదలెట్టారు. ఓకే.
తొలి ప్రయత్నంగా.